నిర్గమకాండ 28వ అధ్యాయం 2వ వచనంలో ఇంకో మాట మీకు కనబడుద్ది. నిర్గమకాండ 28:2 కలుగునట్లు ప్రతిష్ఠిత వస్త్రము. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏ వస్త్రము? ప్రతిష్ఠిత వస్త్రం. అతనికి అలంకారము ఘనత కలుగునట్లుగా ప్రతిష్ఠిత వస్త్రం. మన వస్త్రాలు ప్రత్యేకంగా ఉండాలి. లోక పోకడ మనలో కనబడకూడదు. ఈరోజు సేవకుల్లో లోక పోకడ ఎందుకో తెలుసా? సేవాక్రమం తెలియదు. ఈరోజు I'm prophet. నేను విజయవాడ మీటింగ్కి వెళ్ళి వస్తుంటే బస్ స్టాండ్లో ఒక ఆయన ఫామ్ ప్లేట్ ఉంది. ఆ ప్రాఫెట్ ఎట్టేసుకుని ఉన్నాడు. ఏదో అర్జెంట్ వస్తుంది రా నాయన, ఎట్టేసాడట. విక్టరీ అంట, విజయం మనది అన్నట్టు. ఏంది ఇది? ఎట్టున్నాడు తెలుసా? ఉడత సార్లు వేసుకొని ఉన్నాడు. ఉడత సార్లు వేసుకొని ఉన్నాడు. అంటే సేవాక్రమం తెలియకేగా ఈ తిప్పలు. వీళ్ళందరూ కూడా ఆయన కాడ నిలబడినప్పుడు మత్తయి సువార్త 7వ అధ్యాయం 23లో అంటాడు, నీ నామం పేట మేము అద్భుతాలు చేయలేదా? నీ నామం పేట మేము ప్రవచనాలు చెప్పలేదా? నీ నామం పేట మేము ఆశ్చర్య కార్యాలు చేయలేదా? Lord, I am the prophet Finney, Lord, I'm prophet Aaron, I apostle అని కేకలేసిన ఆయన అంటాడు, మీరెవరో తెలియదు. నీ దుంపదగా ఎంత చేస్తే తెలియదు అంటాడు ఇంద్ర నాయన. ఏందో ఎట్టన్నావు అంటే, అక్రమము చేయవారులారా. ఏ క్రమం? అక్రమం అంటే సేవలో క్రమం లేకపోతే నువ్వెవరో దేవుడికి తెలియదు. జనాలకి తెలుసు, ఇండియా మొత్తం తెలుసు. ఈయన ఇండియా మొత్తం అంతర్జాతీయ సేవకుడు, ప్రజలందరికీ తెలుసు, well known speaker. But there is a sorrow. బాధ ఏంటి తెలుసా? నువ్వెవరో దేవుడికి తెలియదు. అది బాధ. ఇప్పుడు జనాలకు తెలియాలా, మేము దేవుడు తెలియాలా? సేవ అన్నది దేవుడు మెచ్చుకునేదా, జనాలు మెచ్చుకునేదా? దేవుని మెప్పు పొందేది సేవ. దేవుని ఘనతను ఆపాదించుకునేది సేవ. మా ఘనత కోరేది కాదు. పౌలు అపోస్తలుడు ఒక చోట వాక్యం చెబుతా ఉంటే ఒక ఓచకాల వ్యక్తి విశ్వాసంతో వాక్యం అంటున్నాడు. విశ్వాసం తనలో ఉందని పౌలు గ్రహించి అపోస్తల కార్యం 14వ అధ్యాయం మీకు కనబడతా సందర్భం, లేచి నడమన్నాడు. ఏం చూసి?
I am the anointed person. The Lord is saying to me, brother, get ready right now. యేసు నామములో లేచి నడు అన్నాడా? అనలే. పౌలు అంటాడు, అతనిలో విశ్వాసం కలిగింది, అతనిలో విశ్వాసాన్ని గ్రహించి అంటాడు, సహోదరుడు దేవుడు నిన్ను స్వస్థపరిచి లేచి నడమన్నాడు. ఆ కుంటోడు పుట్టుకతోనే ఊచకాలు కలిగినోడు, టకీమని లేచి నడవగానే అసలు ఆ ఊర్లో ఉన్న పూజారి మారిపోయాడు. ఎవరు మారిపోయాడు? పూజారి గారు మారిపోయాడు అండి బాబు. ఇక ఆ పూజారి గారు మారిపోయి, అయ్యి బాబోయ్ దేవుళ్ళే దేవతలే మన ఊరు వచ్చేసారా నాయన అని చెప్పేసి అసలు కుక్కల్ని కోళ్ళని ఎగబడి నరికేద్దాం, అసలు బలర్పించేద్దాం అని పూదండలో కటౌట్లు కడితే పౌలు బర్నబా వస్త్రాలు చింపుకొని, అయ్యలారా మేము మీలాంటి స్వభావం గలవారమే, మీరు మా వైపు కాదు యేసు వైపు తిరగమన్నారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అదే నేననుకో, గల్లీ గల్లీ కటౌట్ పడుద్ది, గల్లీ గల్లీ. అసలు ఎవడు రేడా, నిన్న కాక మొన్న కనపడలేదు, ఇప్పుడు ఎవరు ఈ పాస్టర్ గారు? అసలు గల్లీ గల్లీ కట్అవుట్, అసలు గల్లీ గల్లీ. అసలు ఏదైనా వీడియో క్లిప్ వదిలితే zoom the camera, come on start, 1 ready 2 get ready in the name వచ్చి రెడీ. వామ్మో ఎట్ట జరుగుతున్నాయి ఎదురా నాయన, అయ్యి బాబు ఆడికి ఆడిపోతే ఏదైనా పోద్దని పోద్ది, ఏది పోదు, మిగతా కూడా తగిలించుకొని ఇంటికి వస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జరిగేదయ్యే, నేను జోక్ చేయట్లే, సేవకుడిగా గ్రహింపు కలిగి మాట్లాడుతున్నాను, స్పృహ కలిగి మాట్లాడుతున్నాను. కానీ పౌలు అంటాడు, మేము మీలాంటి స్వభావం గలబ్బా. ఆ మాట, ఆ వాక్యం చదివి నేను ఏడ్చానండి. 40 రోజులు నిబంధనలో ఉండి బయటికి రాకుండా 40 రోజులు చర్చిలో ఇంట్లోని, చర్చిలో ఇంట్లో అసలు బయటికి వెళ్ళకుండా 40 రోజులు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఆ వాక్యం చాలాసార్లు చదివా. కానీ అప్పుడు చదువుతున్నప్పుడు ఏడ్చా నేను, ప్రభా ఇలా నేను ఉండలేకపోయాను కదా అని. నా ద్వారా ఇటువంటి అద్భుతాలు జరిగితే నేను మరుగవగలనా? నాది ఏమి లేదయ్యా దేవుడే అని చెప్పగలనా? లేదు. ఇదిగో చూడండి, అద్భుతాలు జరుగుతున్నాయి. కమాన్, గెట్ రెడీ. నేను మీ మధ్యలోకి వచ్చేస్తున్నా. Coming to Narasaraopet, get ready. ఏడగయ్యా దండం పెట్టి చెప్తున్నా, విశ్వాసాన్ని కనపరుస్తాడు ఆయన. ఆమేన్. నేను స్వస్థత ప్రార్థన చేయడం మానుకున్నది ఎందుకు తెలుసా? నాకు పవర్ తగ్గో, జనరేటర్ లేకో, లేక ఇన్వర్టర్ లేకో, లేకపోతే ఏంటి కరెంట్ లేక కాదు. అబ్బే, నా ఆశ నీ వాక్యంతో పెనివేయబడాలి, పెనివేయబడాలి. వాక్యం నువ్వు కనపరచు. నేను తాకక మునిపే దేవుడు నిన్ను తాకుతాడు. అద్భుతాలు జరుగుతాయి, నిజం.
నిన్ను పిలుస్తున్నాడు దేవుడు వాక్యం ద్వారా. సపరేట్ నేను పిలిచేది ఏముంది? ఇప్పుడు నేను ప్రార్థన చేస్తుంటానండి గదిలో, కొన్ని ఏరియాస్కి వెళ్తాను, ప్రార్థన చేస్తుంటా. ఆ ప్రాంతానికి కావాల్సిన వాక్యం నా హృదయంలో దేవుడు పెడతాడు. దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తా, ప్రభువా ఈరోజు వాక్యం చెప్పాలి నాయన, ఏ వాక్యం చెప్పాలి నా మనసులో నా హృదయంలో నాటండి, ప్రజలకు కావాల్సిన ఆలోచన నాకు ఇవ్వండి, ఆ ప్రాంతానికి కావాల్సిన వాక్యం నాకు ఇవ్వండి అని ప్రార్థన చేసిపోతా. నేను వెళ్ళిన ప్రతి ప్రాంతాల్లో నేను సాక్ష్యం ఒకటే, ఈరోజు దేవుడు మాతో మాట్లాడాడు. ఆ సేవకుడు నాకు ఫోన్ చేసి చెప్పేది ఒకటే, అసలు ఖచ్చితమైన వాక్యం మాట్లాడాడు నా దేవుడు. స్పష్టంగా ఏ వాక్యం కావాలో ఆ వాక్యము ద్వారానే దేవుడు మాట్లాడాడు. అంటే అది ప్రవచనం కాదా? ప్రవచనం కాదా? ఈరోజు వాక్యాన్ని వినే స్థాయి నీకు లేదు. అది నా బాధ. మోసగించబడిపోతాం, భ్రమపరచబడతాం. దెయ్యముల బోధ యందు బైబిల్ చెప్పుతుంది, దెయ్యముల బోధ యందు. దెయ్యానికి కూడా అన్ని కిరికిరులు ఉన్నాయి. యేసు ప్రభు ఏం చేస్తాడు? అన్ని జిమిక్కులు చేస్తాడు. సాధ్యమైన మట్టుకు ఏర్పరచబడిన వారు సైతం మోసగిస్తాడని బైబిల్ చెప్తుంది. నా బాధ, నా బోధ ఏంటంటే మీరు వాక్యముతో నింపబడాలి. ఆమేన్. ఇంతకు మించి ఏమీ లేదు. నువ్వు ఎన్ని సెటైర్లు వేసి నేను ఒకటే చెప్తున్నా, దేవుని వాక్యముతో నువ్వు నింపబడాలంతే. దాని కొరకే నా ప్రయాసం. అక్కడ అర్ధగంట వాక్యం చెప్పి ఆరాధన చేసి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తే టైం అయిపోద్ది, గడిచిపోద్ది మీటింగ్. గడవదా? సింపుల్గా అయిపోద్ది. అందరు లేపి ప్రార్థన చేసుకుని వచ్చారు అనుకోండి, పడే వాళ్ళు పడుతుంటారు, లేచి వాళ్ళు ఎక్కుతుంటారు. అలా ప్రార్థన చేసుకుంటే టైం సరిపోద్ది. లైవ్ తీసుకుని కూర్చుంటే బయట నుంచి వచ్చే వాళ్ళు వస్తారు, అయిపో వాడు ఏదో జరుగుతుందో ఏదో జరుగుతుంది, ఏ ఉండదు. సేవకులుగా మేము క్రమాన్ని ఎరిగి బ్రతకపోతే నష్టపోతాం. మేము క్రమం లోపిస్తే విశ్వాసులు ఆత్మీయంగా చచ్చిపోతారు. అందుకని రోజండి చాలా బాధ, పెద్ద పెద్ద సంఘాల్లో కూడా స్థిరంగా ఉండేవాళ్ళు లేరండి, స్థిరంగా ఉండేవాళ్ళు లేరు. ఒక సహవాసంలో స్థిరంగా ఉండేవాళ్ళు లేరు. కారణం ఏంటి తెలుసా? మేము క్రమాన్ని బోధించక అక్రమం దాపరించింది కనుక ఆత్మీయ విశ్వాసం చచ్చిపోతున్నారు. దావీదు లెక్కించాడు జనాల్ని, దావీదు లెక్కించాడు జనాల్ని. ఎప్పుడైతే దావీదు లెక్క పెట్టాడో తెగులు చేత మొత్తపడ్డారు, చచ్చారు. అంటే మేము లెక్క పెట్టామనుకోండి, మా కాడ 5,000 మంది వస్తున్నారు, మా కాడ 2,000 మంది వస్తున్నారు, మా కాడ 3,000 మంది వస్తున్నారు, మా కాడ 10,000 మంది లెక్క పెట్టామనుకోండి, జనాలు కనబడతారు కానీ ఆత్మీయంగా చచ్చిపోతారు వాళ్ళు. మీరు ఆత్మీయంగా బ్రతకాలి, మీరు ఆత్మీయంగా కట్టబడాలి, మీరు ఆత్మీయంగా వెలిగించబడాలి. అంటే నా బాధ నా బోధ ఒకటే, మీరు వాక్య క్రమాన్ని ఎరిగి నడుచుదురుగాక. ఆమేన్. హల్లెలూయా.